పిల్లలు,
సాయిరామ్ అమ్మమ్మ.
అమ్మమ్మ మీకు ఒక కథ చెప్దామని వచ్చింది. మనం ఈరోజు చిన్న కథ చెప్పుకుందామా?
ఓకే అమ్మమ్మ.
సరే. ఒకసారి అశోక చక్రవర్తిని ఆయన మీకు తెలుసా? అశోక చక్రవర్తిని ఒక మహారాజు ఉండేవారు. ఆ మహారాజు గారు మంత్రి గారితో కలిసి ఒకసారి అలా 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 విహారానికి వెళ్ళారట. ఎక్కడికి? బయట అందరూ ప్రజలు ఎలా ఉన్నారో మరి రాజుగారు చూసుకుంటారు కదా, అలాగ అందరూ ఎలా ఉన్నారో తెలుసుకోవడం కోసమని అశోక చక్రవర్తి మంత్రితో కలిసి ఊర్లో అలా విహారం చేస్తున్నారు.
ఏది
విహారం అంటే తిరుగుతున్నారు.
రారా ఇంటికి
తిరుగుతుంటేను కొంతసేపు నడిచేసరికి ఒక బౌద్ధ సన్యాసి, అంటే మనకు మతాలు ఉన్నాయి కదా, మతాలలోనే హిందూ మతము, బౌద్ధ మతము, ఇస్లాం మతము, క్రైస్తవ మతము, ఇలాగా ముప్పై మతాలు ఉన్నాయి.
ఇంటికి వెళ్ళాక నీకు వస్తాను పని లేదు.
ఇందులో బౌద్ధ మతానికి చెందిన ఒక గురువు ఉన్నారట. ఆ గురువు వస్తున్నారు. దారిలో వస్తుంటే అశోక చక్రవర్తి చూసి గమ్ముని నమస్కారం చేసి గబగబా ముందుకు వెళ్ళి ఆయన పాదాల మీద తలపెట్టి స్వామి ఆశీర్వదించండి అన్నారట. ఎవరు?
ఆ గురుగారు.
అశోక చక్రవర్తి అడిగారు గురువు గారిని. అప్పుడు గురువు గారు ఏమను ఆశీర్వచనం ఆయన అని ఆశీర్వదించారు. కానీ అటు అప్పుడు ఈ మంత్రి గారికి ఏమను చాలా బాధ అనిపించింది. అయ్యో, అశోక చక్రవర్తి అంత గొప్ప ఆయన ఈ సన్యాసి కాళ్ళ మీద పడుతున్నాడేంటి, ఆయన పాదాల మీద ఆయన శిరస్సు పెట్టాడేంటి, అయ్యో అని మంత్రి గారు చాలా బాధపడ్డారట. బాధపడేసరికి ఊరుకున్నారు. సరే, వీళ్ళు విహారం అయిపోయాక వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రాజభవనానికి వెళ్ళిపోయారు. వెళ్ళాకను రాజుగారిని మంత్రి గారు అడిగారట, మహారాజా, మరి మీరు మీరు గొప్ప రాజు కదా, మీరు ఆ సన్యాసి పాదాల మీద మీ తల పెట్టారేంటి? మీరంత గొప్పవాడు కదా, ఆ సన్యాసి తల మీద పాదాలు పెట్టి ఆయన నమస్కారం చేయడం నాకేం నచ్చలేదు మహారాజా అన్నాడు.
పెన్సిల్, రబ్బరు అన్నీ,
అంటేను అప్పుడు అశోక చక్రవర్తి నవ్వేసి ఊరుకున్నారు.
ఎరేజరు, స్కేలు, స్కేలు,
నవ్వేసి ఊరుకుని కొంతకాలం దాకా ఆగారు. ఎందుకంటే ఈయనకి మరి మనం ఏదైనా చెప్పాలనుకున్నాం అనుకో, మన మాటలతో చెప్పే కన్నా ఒక ఎగ్జాంపుల్తో చూసి చెప్తే కనుక వాళ్ళకి బాగా అర్థమవుతుంది కదా.
పెన్సిల్, మొత్తం రెండు పెన్సిళ్ళు.
అవునా? మీ స్కూల్లో ఎగ్జాంపుల్స్ చెప్పి మీకు మ్యాథ్స్ అయి చెప్తారు కదా, అలాగే ఒక ఎగ్జాంపుల్ చెప్పి చెప్దాము మంత్రి గారికి తెలిసేలాగా అని అశోక చక్రవర్తి వెయిట్ చేస్తున్నారట. అలా కొంతకాలం అయ్యాక ఒకసారి మంత్రి గారిని పిలిచారు. మంత్రి గారు, ఈ రోజు మీరు బయటకు వెళ్ళి నాకు మూడు శిరస్సులు తేవాలి, అంటే మూడు తలలు, శిరస్సు అంటే తల, నాకు మూడు తలలు కావాలి, మీరు తీసుకురండి అన్నట్ట. అలాగే మహారాజా, ఏ శిరస్సు కావాలి మీకు అని మంత్రి అడిగారు. అంటే ఒకటి మేక తల, ఒకటేమో పులి తల, పులి టైగర్ ఉంది కదా, ఆ పులి తల.
వాసు షార్ట్ వాసు.
మూడోది మనిషి తల. నాకు మూడు తలలు కావాలి, మరి తెచ్చిపెట్టండి అన్నట మంత్రి గారిని. ఎవరు? అశోక చక్రవర్తి. అప్పుడు మంత్రి గారు సరే మహారాజా తెస్తాను ఉండండి అని వెళ్ళారు గబగబా. వెళ్ళేసరికి ఒక మేకల మంద దగ్గర వెళ్ళి ఒక మేకరికి నరికి తల పట్టుకొచ్చారు. మళ్ళీ నెమ్మదిగా అడవికి వెళ్ళి వేటాడి పులి తల పట్టుకొచ్చారు. మళ్ళీ బరియల్ గ్రౌండ్ సన్ని శ్మశానానికి వెళ్ళారంటే మనుషులు ఎవరైనా పోతే చనిపోతే వాళ్ళని తీసుకెళ్ళిపోతారు కదా, అక్కడికి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక మనిషి తల కూడా కట్ చేసి పట్టుకొచ్చారు. మూడు తలలు పట్టుకొచ్చి మహారాజు గారికి ఇచ్చారు. ఎవరు?
గురువు
మంత్రి గారు. మంత్రి గారు మూడు తలలు మహారాజు ముందర పెట్టారు. పెడితే అప్పుడు మహారాజు అన్నారట, సరే మంత్రి గారు, ఇప్పుడు ఈ మూడు తలలు తీసుకెళ్ళి మీరు మార్కెట్లోకి అమ్ముకురండి, అమ్మిరండి అన్నట. ఎవరిని తల కొనుక్కుంటారా కదా? మళ్ళీ మహారాజు గారు చెప్పారు, చేయకపోతే కోపం వస్తుంది. అందుకని ఈ మహామంత్రి గారు మూడు తలలు పుచ్చుకుని మార్కెట్కి వెళ్ళారు. మార్కెట్కి వెళ్ళి మా అమ్మకాన్ని పెడితే అందరూ వచ్చారు. మేక తల అంటే మరి అందరూ తినేస్తారు కదా, మేకను కోసం తింటారు కదా, అందుకని మేక తల కొనేసుకున్నారు. అయిపోయింది. కొంతసేపు నాకు పులి తల కూడా, పులిని మాంసం తినేవాళ్ళు ఆ పులి తలను కూడా కొనుక్కుని వెళ్ళిపోయారు. ఇంకా మనిషి తల మిగిలింది. మనిషి తల ఎవరు తింటారు? ఎవరు తినరు కదా. అందుకని మనిషి తల ఎంతకీ అమ్మకం కాలేదు. ఈ మంత్రి గారు వెయిట్ చేస్తున్నారు. మంత్రి గారు వెయిట్ చేస్తుంటే చాలాసేపు పట్టింది, మనిషి తల అసలు అమ్మకమే అవ్వలేదు. అప్పుడు ఆ తల పుచ్చుకుని మహా మంత్రి గారు మహారాజు దగ్గరికి వచ్చేసారు. మహారాజా, ఈ మనిషి తల ఎవరు కొనటం లేదు, ఏం చేయమంటారు అన్నట. అవునా మహా మహామంత్రి, మరి మనిషి బతుకున్నంత కాలమే కదా శరీరానికి తలకి విలువ, మనిషి చనిపోయాక ఆ తలకి విలువ లేదు కదా, అంతే కదా. మనిషి ప్రాణం పోతే ఈ చెయ్య పనికిరాదు, ఈ చెయ్య కాలు తల ఏమీ పనికిరావు. అందుకని మనిషి తలకి విలువ లేదు. అందుకని మనిషి జీవించి ఉన్నప్పుడే మనం పెద్దవాళ్ళని ఆశీర్వాదం తీసుకోవాలి. అందుకని పెద్దవాళ్ళ తల మీద, వాళ్ళ పాదాల మీద తల పెడితే మనకి ఆశీర్వచనం అంటే బ్లెస్సింగ్స్ వస్తాయి. వాళ్ళ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్, మనం గురువుల బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడే మన జీవితానికి మంచి జరుగుతుంది. అంతేకాని ఇప్పుడు బతికి చనిపోయాక ఆ శిరస్సుకు ఉపయోగం ఏముంది ఇప్పుడు కదా, ఏమీ అది వేస్టే అది కదా.
ఏమీ లేదు.
అందుకని మనం బతికున్నప్పుడే పెద్దవాళ్ళకి చక్కగా నమస్కారం చేసి తీసుకోవాలట, ఆశీర్వచనం తీసుకోవాలి. ఇప్పుడు మీరందరూ కదా పండుగ వచ్చిందనుకో, చక్కగా కొత్త బట్టలు వేసుకుంటారు, తలంటి స్నానం చేస్తారు, అమ్మ నాన్నలకి, ఇంట్లో పెద్దవాళ్ళు అమ్మమ్మ నానమ్మ తాత అన్నీ వేసుకుని రెడీ అవుతారు కదా, గుడికి వెళ్తారు కదా.
మంచి డ్రెస్సులు
అలాగే అందరు ఆశీర్వచనం తీసుకోవాలి, పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, అమ్మ నాన్న బ్లెస్సింగ్స్, మళ్ళీ పెద్దవాళ్ళందరి మా అమ్మ తాత అమ్మమ్మ అందరూ ఉంటారు కదా, అందరి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. మనం తీసుకున్నప్పుడే మంచిగా ఉండండి నాయన, మంచిగా చదువుకోండి, బుద్ధిగా ఆరోగ్యంగా ఉండండి అని పెద్దవాళ్ళు బ్లెస్ చేస్తారు. ఆ బ్లెస్సింగ్స్ మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. అందుకే అశోక చక్రవర్తి పెద్ద గురువు గారైన ఆ బుద్ధ గురువుకి నమస్కారం చేశారు. నమస్కారం చేశారు. అప్పుడు ఈ మంత్రి గారు అర్థమైంది, అందుకనే నేను గురువు గారికి నమస్కారం చేశాను, అది నా జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది కదా, నేను మహారాజు కదా, నా ఆరోగ్యం బాగుంటుంది, మంచి పనులు చేస్తే ప్రజలందరూ సంతోషపడతారు కదా, అందుకని చేశాను, అందుకని నమస్కారం చేశాను అని గురువు మహారాజు గారు చెప్పారట. అర్థమైందా? అందుకని ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్, గురువుల మహా మహర్షులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనందరికీ ఎప్పుడూ అవసరము. అర్థమైందా? చాలా మంది అందుకు బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఎవరైనా మా మహనీయులు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ ఎప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు కనిపించినప్పుడు నమస్కారం అండి అని నమస్కారం చేయాలి. అలాగా నమస్కారం అండి అనాలి. మరి మీ స్కూల్కి వెళ్ళినప్పుడు గురువులకి నమస్కారం చేస్తారు కదా మీరు
సాయిరామ్ మ్యామ్ అని గట్టిగా
అంటారు కదా, అలాగే గురువులు ఎవరు పెద్దవాళ్ళు కనిపించినా నమస్కారం అండి, సాయిరామ్ అండి అని నమస్కారం చేయాలి. అప్పుడు వాళ్ళు ఎంత ఆనందపడతారు, ఆనందపడి మిమ్మల్ని బ్లెస్ చేస్తారు అన్నమాట. సరేనా? అలా బ్లెస్ చేస్తే మీకు మీ లైఫ్లో అంతా మంచి జరుగుతుంది, మీకు మంచి చదువు వస్తుంది, అన్నీ జరుగుతాయి. సరేనా? ఓకేనా? మరొకసారి అమ్మమ్మ ఇంకో కథతో మీ ముందుకు వస్తుంది. సాయిరామ్,
సాయిరామ్ అమ్మమ్మ.
సాయిరామ్.